కట్టి ఈ భాగం అవుతుంది. కానీ ఆత్మ వీరేశ్వరుడు మాత్రము సాక్షాత్ ఈశ్వరుడి ఆత్మ. అంటే మీరు ఒక మనిషిని గెలుచుకోవాలి అంటే శరీర భాగాలకి నమస్కరించడం తప్పలేదు, కానీ ఆ లోపల ఉన్నటువంటి ఆత్మలోకి వెళ్ళి తనకి నేను ఏ పని చేస్తే తను నా యందు ప్రీతి కలుగుతుందో అది తెలుసుకుని మనం చేయగలిగామనుకోండి, అప్పుడు శరీరంతో పని లేదు, అది మనకి చేస్తుంది అన్నమాట. అది ఇక్కడ వచ్చింది చూడండి, అది పట్టాడు ఆయన. విశ్వానుడు ఈ మహాలింగములో అవిముక్త క్షేత్రంలో పంచముద్ర మహాపీఠం వద్ద శీఘ్రముగా సిద్ధిని పొందగలను అని తెలుసుకొని విశ్వానరుడు ఆత్మ వీరేశ్వర మహాదేవుని వద్ద శీఘ్రముగా పుత్రుని వరము లభించునని తపస్సు చేయడం మొదలుపెట్టాడు. చూసారా, అన్ని తిరిగేశారు, అన్ని చూసుకున్నారు. ఆత్మ వీరేశ్వరు ఉన్నటువంటి ఆ మహాదేవుని యొక్క మందిరానికి పంచముద్ర పీఠము అంటే కాశీలోకి ఎంతో మంది దేవతలు వచ్చి కొన్ని రోజులు ఇక్కడ వాసం చేశారు. మనం చేస్తున్నాం కదా, మనం కూడా ఇక్కడ ఏం చేస్తున్నాం ఆశ్రమాలు కట్టేస్తున్నాము. కానీ పాపం దేవతలు పీఠాలు పెట్టి వెళ్ళారు. ఆ పీఠంలో ఏదైతే ఎవరో ఒకరు వస్తారు సిద్ధిని పొందడానికి అన్నట్టుగా చేశారు. ఈ కాశీలో ఆత్మవీరేశ్వర మందిరం పంచముద్ర మహాపీఠం. ఈ పంచముద్ర మహాపీఠం అనగా గొప్ప ఆధ్యాత్మిక దైవశక్తి కలిగిన కేంద్రం. పంచముద్రలు అనగా చేతితో వేసేటువంటి 5 ముద్రలు. అంటే జ్ఞానముద్ర మీకు తెలిసే ఉంటుంది, జ్ఞానముద్ర, వాయుముద్ర, అగ్నిముద్ర, పృథ్వీ ముద్ర, జలముద్ర. అంటే ఈ పంచభూతాలను తనలో కలుపుకోవడము, పంచభూతాలతో సహగమనం చేయడం. అలాగే శివుని యొక్క 5 మహాశక్తులు వీటినే ఇక్కడ ఉన్నాయి. అలాగే శివునికి 5 పంచముఖాలు ఉన్నాయంట. ఈ శక్తి అక్కడ ఉంటుంది. అంటే సజ్జోత ముఖము ఒకటి, అంటే పచ్చ ఉంటుంది, సృష్టిని ఆరంభించినది. అలాగే వామదేవుడు ఉత్తరముఖంగా ఉంటాడు, సృష్టిని పరిరక్షిస్తూ ఉంటాడు. అఘోర ముఖము దక్షిణ ముఖంగా ఉంటాడు, ధర్మ అధర్మాలపై పనిచేస్తూ ఉంటాడు. ధర్మంగా ఉన్నవాడిని రక్షిస్తూ ఉంటాడు, అధర్మంగా ఉన్నవాడిని పడగొడుతూ ఉంటాడు. తత్పురుష ముఖం తూర్పు ముఖంగా ఉంటుంది. అలాగే ఇది రహస్యాలను దాచిపెడుతుందంట తూర్పుగా ఉన్న ముఖం. ఈశాన్య ముఖం కృపను కలిగిస్తుంది. అంటే ఈ విధంగా 5 ముఖాలు అక్కడ ఉన్నాయి కాబట్టి అంటే అనంతమైన శక్తి దాగి ఉంటుంది అక్కడ. చూడ్డానికి అది చిన్న మందిరమే అనిపిస్తుంది, దాంట్లో చాలా శక్తి ఉంటుంది. కాశీలో ఎన్నిటిలో చాలా దగ్గర ఉంది శక్తి, అందులో మహాశక్తి ఉంది. ఈ రోజు మీ ముందు నేను చెప్తున్నానంటే ఈ విశ్వానుడి లాగే నాకు కూడా అక్కడ 5 సంవత్సరాల బాలుడు కనపడ్డాడు, అది మళ్ళా చెప్తాను. అయితే కాశీలో పంచముద్ర పీఠమే కాకుండా అనేక పీఠాలు కలవు. మనం ఒకసారి చెప్పుకున్నాం. అందులో ఆ పీఠాల గురించి కూడా నేను మళ్ళా చెప్పే పని చేస్తాను. అయితే అక్కడ ఈశ్వరుని మనఃకారకులైనటువంటి ఈయన అనుకున్నాడు విశ్వానరుడు. ఈ దాని దగ్గరే మనకి చంద్రకూపం ఉంది అక్కడ. అంటే ఈశ్వరుని యొక్క మనఃకారకుడు, మనసుకి కారణం, నేను చెప్పిన ఆత్మ మనసుకి కారణమైనటువంటి వాడు. అంటే మనసు ఆత్మ అంటే ఏమిటంటే, ఇప్పుడు నేను మీకు ఇందాక చెప్పాను, ఒకరిని మీరు గెలుచుకోవాలి అంటే వారి యందు వారు మా యందు ప్రేమను చూపించాలి, దయను చూపించాలి. వారు ఆ వీడు నా శిష్యుడు, లేకపోతే వీడు చాలా మంచివాడు అని మనం అనుకోవాలి అంటే మొదటిగా వాళ్ళ మనసును మనం తెలుసుకోవాలి. మనసును తెలుసుకొని వీళ్ళకి ఏది చేస్తే ఇష్టం అవుతుందో అలా అలవాటు చేసుకోవడం నేర్చుకోవాలి. ఆ తర్వాత మనసును గెలుచుకుంటే ఆత్మ గెలుచుకోవచ్చు. అంటే ఈయన అనుకున్నాడు, ఈశ్వరికి మనఃకారకుడైనటువంటి చంద్ర భగవానుడు సిద్ధిదేవి చంద్రకూపం ఉంది కదా, అక్కడికి వెళ్ళి స్నానం చేసి రోజు ఇక్కడ తపస్సు చేస్తాను అనుకున్నాడు. పంచముద్ర మహాపీఠం వద్ద సకల శక్తి స్వరూపంగా ఉన్నటువంటి వికటాదేవికి ఒక నమస్కారం పెట్టాడు. ఇప్పుడు నేను చెప్పాను, మీరు లోపలికి వెళ్తున్నా పక్కనే ఉంటుంది ఆవిడ. అంటే ఆ వికటాదేవి ఏం చేస్తుందంటే, మనం నిజంగా మనస వాచ కర్మన ఆవిడ దగ్గరికి వెళ్ళామనుకోండి, ఈ శరీరానికి ఎన్నో వికారాలు ఉంటాయి. ఇప్పుడు నేను కూడా చూడండి, క్షమించాలి, మీకు చెప్పేటప్పుడు ఒక్కొక్కసారి స్లోగా చెప్తున్నాను, ఒకసారి పెద్దగా చెప్తున్నాను. ఇవన్నీ వికారాలు అన్నమాట. మంచి వికారాలు ఉంటాయి, అందులో చెడ్డ వికారాలు ఉంటాయి. ఇవన్నీ అమ్మవారు ఏం చేస్తుందంటే ఏది జ్ఞానానికి అవసరమో అవి మాత్రమే ఉంచేస్తుంది, మిగతావన్నీ ఆవిడ గడప అవతల పెట్టేస్తుంది. ఇది ఆవిడ యొక్క గొప్పతనం. అంటే విఘ్నహంతకుడైన సిద్ధి వినాయకుడు కూడా సర్వసిద్ధులు పొందినటువంటి ఆ యొక్క వికటాదేవి అక్కడ చెప్పింది అన్నమాట. అదే మీరు చెప్పింది. ఈ పంచముద్ర మహాపీఠం వద్ద రహస్యాది రహస్యంగా విశ్వేశ్వర లింగం విరాజిల్లుతూ ఉంటుంది. అది చూడడానికి మనకి చిన్న శివలింగంలా కనబడుతుంది, కానీ దానిలో అమితమైన శక్తి ఉందంట. ఈ విశ్వేశ్వరలింగ దర్శనము స్పర్శ వలన మహా ఆనందం నాకు కలుగుతుంది అనుకున్నాడు. ఆత్మవీరేశ్వర లింగం పూజించుటకై సమస్త దేవతా గణములు ఇంద్రునితో సహా ఇక్కడ స్వర్గ ద్వారము తెరుచుకొని ఇక్కడికి ప్రతిరోజు వస్తారు. మీకు ఇప్పటికీ కూడా అక్కడ ఆత్మ వీరేశ్వరుడి దగ్గర మీరు ప్రతిరోజు సాయంత్రం 5:30, 5:30 నుంచి 5:45 ఈ 15 నిమిషాల్లో మీరు నిజంగా ఈశ్వరుడి యందు ప్రేమ కలిగి ఉంటే, ఈశ్వరుడి యందు భక్తి శ్రద్ధ కలిగి ఉంటే మీరు ఒక 41 రోజులు ప్రయత్నించండి. అక్కడ మీకు ఏదో ఒక రూపంలో తెల్లటి బాలుడు కనబడతారు. స్వామి వివేకానందుని తల్లి భువనేశ్వరి దేవి వివాహమునకు ముందు, వివాహము తర్వాత పుత్రుడి కోసము ఈ యొక్క ఆత్మ వీరేశ్వరుని వద్దనే ఆమె తపస్సు చేయడం. అందుకే 32 సంవత్సరాలకి ఆయన పంచిన జ్ఞానం ఇంకొక వివేకానందుడు రాలేదు ఇప్పటివరకు. చూడండి ఎప్పటివాడు. అలాగే దాని ఫలితంగా సమస్త విశ్వానికి జ్ఞానవంతులైన స్వామి వివేకానందుడు లభించాడు. అంటే కాశీఖండము 10వ అధ్యాయం కదా మనం చెప్పుకుంటున్నాం. కాశీఖండము 10వ అధ్యాయంలో 103వ శ్లోకంలో ఈ విధంగా చెప్పబడింది. ఏ విధంగా అంటే, కాశీ యందు ఉన్న మహాలింగముల అన్నింటికంటే అంటే ఒక్కొక్క లింగం ఒక్కొక్క దానికి ప్రత్యేకత. పాపం ఈయనకు వచ్చిన ఆపదకి ఈయన చెప్తున్నది ఏమిటంటే, కాశీ యందు ఉన్న మహాలింగముల అన్నింటికంటే వీరేశ్వర లింగము శీఘ్రాతి శీఘ్రముగా సిద్ధిని ఇవ్వగలదు, కోరికను తీర్చగలదు. సత్యం. అంటే కాశీఖండము 10వ అధ్యాయము 104వ శ్లోకంలో చెప్పబడింది. ఏమంటున్నా అంటే ఈ విశ్వేశ్వర లింగము ధర్మ అర్థ కామ మోక్షాలను సంపూర్ణంగా ఇచ్చి మోక్షానికి కూడా తీసుకువెళ్ళగలదు అని చెప్పడం జరుగుతుంది. ఇందుకు అనేక ఉదాహరణలు కలవని చెప్తున్నాడు. ఈ ఉదాహరణలన్నీ రేపు చెప్పుకున్నా. అంటే ఈ విశ్వానరుడు ఎందుకు అక్కడ ఆత్మ వీరేశ్వరుని ఎంచుకున్నా అంటే, ఆత్మ వీరేశ్వరుని వద్ద మనకి ఈ కాశీఖండంలోనే మళ్ళా చెప్పబడి ఉంటుంది. ఏమంటే కనీసం ఒక 20-30 మంది ఆత్మ వీరేశ్వరుని దర్శించి, ఆత్మ వీరేశ్వరుని పూజ చేసి, ఆత్మ వీరేశ్వరుని యొక్క తపస్సు చేసి ఉత్తమ లోకాలకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆయన అనుకున్నాడు, అక్కడ నేను ఆ పూజ చేయాలనుకున్నాడు. పాపం ఆయన అక్కడ అలాగే పూజ, ఇవన్నీ రేపు చెప్తాను. అలాగే ఒక సంవత్సరం రోజులు నెలకు ఒక వ్రతం లాగా చేస్తాడు. ఒక నెల ఓన్లీ గాలి తింటాడు, ఒక రోజు ఏకభుక్తం తింటాడు, ఒక రోజు ఓన్లీ ఒక గుప్పెడు తినలు తింటాడు. అట 12 నెలలు తపస్సు చేస్తాడు. 13వ నెల ఆయనకి 8 సంవత్సరాల ఉన్న పిల్లవాడు ఆ లింగములో నుంచి ఉద్భవించి ఈయనకి వరం ఇస్తాడు. అంటే కనబడతాడు. ఆ యొక్క 8 సంవత్సరాల ఆ పిల్లవాడికి ఈ యొక్క విశ్వానరుడు ఒక స్తోత్రాన్ని చేస్తాడు. దాన్ని ఆత్మ వీరేశ్వర స్తోత్రము, విశ్వానర ఆత్మ వీరేశ్వర స్తోత్రంగా చెప్పబడింది. ఆ స్తోత్రం గొప్పతనం రేపు నేను చెప్తాను. అలా చేశాక నువ్వు తప్పకుండా నీకు నేనే కొడుకుగా పుడతాను. చూడండి, అక్కడ వాళ్ళ భార్య అడిగింది, విశ్వేశ్వరుడు కొడుకుగా కావాలనింది. నేనే కొడుకుగా పుడతాను, నాకు ఫలానా పేరు పెట్టు, నేను దేవతలకు ఇష్టమైన వాడిని అవుతాను, తర్వాత నేను అగ్నిదేవుడిగా మారుతాను, తర్వాత అగ్ని దిక్కుకు నేను అవుతాను అని ఈయనకు వరం ఇవ్వడం జరుగుతుంది. ఈయన మళ్ళా తిరిగి భార్య దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇంత గొప్ప వైభవము ఈ అగ్ని యొక్క వైభవము. ఇది మనం విన్నంత మాత్రాన అంటే మనలో ఉన్నటువంటి, ఎందుకంటే క్షమించండి, మనం చనిపోయాక కాశీలో ఉన్నాం కాబట్టి ఇక బూడ్చడం అయితే జరగదు. ఒకవేళ మనం చనిపోతే దహనమే కదా జరుగుతుంది. కాబట్టి అక్కడ మనం చనిపోయాక నిజంగా అప్పుడు కాలుస్తారో లేదో మనం చూస్తామో చూడమో పక్కన పెట్టండి. ఇప్పుడు నిజంగా మనసా వాచ కర్మణ మనం నిజంగా అగ్నిదేవుడి దగ్గర ఉన్నాము. ఓ అగ్నిదేవా, మేము ఎన్నో తెలుసో తెలియక ఎన్నో మహాపాపాలు చేసి ఉంటాం. మా పాపాలతో పాటు మమ్మల్ని కూడా దహింపచేసి శుద్ధిని చేయండి అని మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్.